Hi friends, welcome to my channel. నేను మీ సింగోజు మురళీకృష్ణ ఆచార్యులు, సిద్దిపేట. ఇక వార్తల్లోకి వెళ్తే, సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పరిధిలోని హబ్సిపూర్ గ్రామ దుబ్బాక రోడ్డులో కిరాణా షాప్లో ప్రభుత్వం నిషేధించిన గుట్కా అమ్ముతున్నారన్న సమాచారం అందుకున్న టాస్క్ ఫోర్స్ సిఐ ప్రసాద్ తన సిబ్బందితో కిరాణా షాప్లో తనిఖీలు నిర్వహించగా, ఈ తనిఖీల్లో భాగంగా దాదాపు 80,000 రూపాయల విలువైన ప్రభుత్వ నిషేధిత గుట్కాలు, పొగాకు ఉత్పత్తులు స్వాధీనం చేసుకున్నారు. ఎవరైనా గుట్కాలు, నిషేధిత పొగాకు ఉత్పత్తులు విక్రయిస్తున్న ఎడల తమ చరవాణి 7901100100 నంబర్కు సమాచారం అందిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, తనిఖీలు నిర్వహించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. Friends, like, share, subscribe my channel. Thank you.
ఆ సంచి తీసుకురా. ఈ సంచి రాసుకున్నా రాము?
సరే సార్.
రాసి ఒక పక్కన పెట్టి అవి లెక్కలు పెట్టు, రాసేసేది. వాళ్ళు లెక్క పెడతారు, రాసేసేది.
17 ఇంటూ
ఈ పాన్ మసాలా అది ఎవరిది? సాగర్, సాగర్ పాన్ మసాలా అది దానికి సాగర్ కలిపి
మా సిద్దిపేట సిపి గారు జోయల్ డేవిస్ గారి ఆదేశానుసారము సిద్దిపేట జిల్లాలో ఎక్కడెక్కడైతే గుట్కా ఇల్లీగల్గా సేల్ ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుందో వాటిపైన ఇన్ఫర్మేషన్ టాస్క్ ఫోర్స్ టీం అందరం ఇన్ఫర్మేషన్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు హబ్సూర్ విలేజ్లో గుట్కా కిరాణం షాప్లో ఇళ్లలో దాచిపెట్టి అమ్ముతున్నారనే ఇన్ఫర్మేషన్ పైన హబ్సిపూర్ రావడం జరిగింది. ఇక్కడ గ్రామంలో కిరాణా షాప్లో నిషేధ గుట్కా సుమారు 1 లక్ష విలువైనటువంటిది సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ భూంపల్లి లిమిట్స్లో కూడా ఒక వేరే ట్రాన్స్పోర్ట్ చేస్తుంటే అక్కడ కూడా సుమారు 1,25,000 గుట్కా సీజ్ చేయడం జరిగింది. ఈ గుట్కా ఎవరైనా సిద్దిపేట లిమిట్స్లో కానీ ఎక్కడైనా కానీ నిషేధ గుట్కాను అమ్మినట్టయితే తప్పకుండా వారిపైన చట్ట చర్యలు తీసుకొని రిమాండ్ పంపడం జరుగుతుంది. ఇలాంటి గుట్కా ఎక్కడైనా అటువంటి ఇల్లీగల్గా సేల్ కానీ ఏదైనా స్టోర్గా ఉన్నట్టయితే తప్పకుండా పోలీస్ కంట్రోల్ రూమ్ నెంబర్ మేము ఆల్రెడీ రెగ్యులర్గా సిపి గారి ఆఫీస్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. కనుక దయచేసి ప్రజలకు కోరుకునేది ఏంటంటే ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ గుట్కానే కానీ ఏదైనా కానీ జరిగినట్టయితే మా పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళ పేర్లను గోప్యంగా ఉంచి వాళ్ళకు తగిన రివార్డు ఇవ్వడం జరుగుతుంది. నేరస్తులను చట్టపరంగా శిక్షణకు వీలవుతుందని ప్రజలను కోరుకుంటున్నాం.